టాప్ ఎనిమిది గోదావరి నదికి సంబంధించిన అద్భుతమైన వాస్తవాలు, త్వరిత వాస్తవాలు. భారతదేశంలో రెండవ అతిపెద్ద నదిగా పేరొందిన గోదావరి నదికి ఎన్నో అద్భుతమైన విశేషాలున్నాయి. అలాంటి టాప్ ఎనిమిది ఆసక్తికరమైన వాస్తవాల గురించి తెలుసుకుందాం. ఒకటి. వృద్ధగంగ. గోదావరి నదిని వృద్ధగంగ అని పిలుస్తారు. ఇది భారతదేశంలో గంగా నది తర్వాత రెండవ అతిపెద్ద నది. రెండు. నది విస్తరణ. ఈ నది మొత్తం పన్నెండు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల పొడవు కలిగి ఉంది. మూడు. పుష్కరాలు. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి గోదావరి నదికి పుష్కరాలు జరుగుతాయి. ఇది ఒక ముఖ్యమైన పండుగ. నాలుగు. పోలవరం ప్రాజెక్టు. పోలవరం ప్రాజెక్టు గోదావరి నదిపై నిర్మించారు. ఇది ఆంధ్రప్రదేశ్కు ఒక జీవనాడి. ఐదు. ఉపనదులు. గోదావరికి మంజీరా, ఇంద్రావతి, ప్రాణహిత వంటి అనేక ఉపనదులు ఉన్నాయి. ఆరు. నదిలో లభించే చేపలు. గోదావరి నదిలో బోదె మగ, బోక్, బొమ్మిడి వంటి అనేక రకాల చేపలు లభిస్తాయి. ఏడు. ధవళేశ్వరం ఆనకట్ట. ధవళేశ్వరం ఆనకట్టను సర్ ఆర్థర్ కాటన్ గోదావరి నదిపై నిర్మించారు. ఎనిమిది. నది ముఖద్వారం. గోదావరి బంగాళాఖాతంలో కలుస్తుంది. దీని ముఖద్వారం చాలా పెద్దది. మరిన్ని అద్భుతమైన వీడియోల కోసం లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టాప్ ఎనిమిదిలో మీకు ఏ నది రహస్యం నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఛానెల్ పేరు తెలుగు రెపోను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.